యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవుడు ఇది నన్ను మనకి తెలియజేసిన మాట ఏంటంటే, నీవు పాపము చేసే స్థితిలో ఉన్నావా అని ఆయన మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు. అసలే పాపం చేసే స్థితిలో ఉన్నావా అని ఎందుకు ప్రశ్నిస్తున్నాడు? అసలే పాపము అంటే ఏంటి అని చూసినట్లయితే, ఎవరైతే దేవునికి ప్రతిదినము ప్రార్థన చేయకుండా ఉంటారో అదే పాపమని దేవుని వాక్యము సెలవిస్తుంది. అలాంటి ప్రార్థన కలిగి లేకుండా దేవుని ఎదుటను పాపం చేసేవారు ఉన్నామేమో ఒకసారి ఆలోచించవలసిన వారమై ఉన్నాము. వ్యభిచారమో లేకపోతే దొంగతనమో మరి ఇంకోటో ఇంకోటో పాపము కాదండి. దేవునికి ప్రార్థన చేయకపోవడం కూడా పాపమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి అలాగూ కాకుండా ప్రార్థించే వారిగా ఉంటూ పాపం లేని వారిగా జీవించడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యం ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయనుగాక. అందరికీ వందనాలు.